ఓకే. సో ఈ మధ్య కాలంలో యంగ్ అండ్ పెద్దవాళ్ళు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం చెవులో గుయ్యమనే శబ్దాలు, అంటే టినిటస్ అంట. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కాజ్ ఫైండింగ్ is చాలా చాలా ఇంపార్టెంట్. అంటే దేని వల్ల వస్తుంది అనేసి, ఎందుకంటే చాలా కారణాలు ఉంటాయి. బట్ ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఈ కాలంలో ముఖ్యంగా కొంచెం ఓల్డర్ పాపులేషన్ నుండి మధ్య వయసులో వాళ్ళకు కూడా హీరింగ్ లాస్ వల్ల వచ్చే టినిటస్ చాలా ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది ప్రతి ఒక్కరిలో. సో హీరింగ్ లాస్ కొంచెం కాంట్రిబ్యూషన్ అయితే స్ట్రెస్ కొంచెం ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. సో ఒక వ్యక్తి 2 years back వచ్చేసి కొంచెం మాట స్పష్టత ఉండట్లేదు అని చెప్పి స్టార్ట్ అయిన ప్రాబ్లం అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చాడు. బట్ 1 year 1.5 year back నుండి వచ్చేసి కొత్తగా చెవులో గుయ్యమనే శబ్దాలు స్టార్ట్ అయింది తనకి. సో ఇప్పుడు హియరింగ్ పక్కన పెడితే తనకి యాక్చువల్గా ఈ చెవులో శబ్దాలు అనేది బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. నిద్ర కూడా పోనీయట్లేదు. ముఖ్యంగా స్ట్రెస్ అయిపోయిన రోజు వచ్చేసి ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. దానివల్ల నిద్రపోలేకపోతున్నాడు, ఆఫీస్లో పని చేసుకోలేకపోతున్నాడు, ఎప్పుడు టయర్డ్గా ఉంటున్నాడు. సో ఇలాంటి కంప్లైంట్స్. సో ఇలా దాదాపు ఒక 20 మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ కనుక్కోవడానికి ట్రై చేశారు. ఎంఆర్ఐ తీసుకున్నారు, సిటీ స్కాన్లు తీసుకున్నారు, everything is fine. So nutrients తక్కువేమో అని చెప్పేసి కొంతమందికి సప్లిమెంట్స్ ఇవ్వడము, దాని తర్వాత టెనెక్స్ ఇలాంటి ట్యాబ్లెట్స్ కొంచెం ఇవ్వడము. సో ఇనిషియలీ కొంచెం బెనిఫిట్ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఓవరాల్గా బెనిఫిట్ అనేది రాలేదు. సో ఇలా సంవత్సరంన్నర గడిచిపోయింది. ఫైనలీ మన దగ్గర రావడం జరిగింది. సో ఇక్కడ again cause finding is very important. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఎవ్రీథింగ్ is fine, nutrients కొన్ని ఉన్నాయి, సో సప్లిమెంట్స్ ఉన్నారు కాబట్టి that's fine. So ఈ హియరింగ్ ఎవాల్యుయేషన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు తెలిసింది ఏంటి అంటే తనకి చెవులో గుయ్యనది ఏదైతే శబ్దం ఉందో తనకి ఏ ఫ్రీక్వెన్సీలో అయితే తక్కువ వినబడుతుందో అదే ఫ్రీక్వెన్సీలో యాక్చువల్గా తనకి గుయ్యమనే శబ్దం ఎక్కువ ఉంది. సో ఇది చాలా సింపుల్ యాక్చువల్లీ. లైక్ బాడీ ఏం చేస్తుంది అంటే ఇక్కడ మెదడు ముఖ్యంగా వినపడాల్సిన దానికంటే తక్కువ వినబడుతుంటే తరచుగా మెదడు యాక్చువల్గా పనిచేయాల్సి వస్తుంది. సో మెదడు ముఖ్యంగా పనిచేసే వాళ్ళలో స్ట్రెస్కు లోనైనప్పుడు ఇంకా కూడా గుయ్యన శబ్దం టినిటస్ ఎక్కువ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దీనికి ఫిక్స్ ఏంటి అంటే మెదడుకి వినిపించాల్సినంత వినిపిస్తే సరిపోతుంది. సో ప్రాపర్ హియరింగ్ టెస్ట్ చేసుకున్న తర్వాత తనకి ఒక హియరింగ్ ఎయిడ్ డివైస్లోనే టినిటస్ మాస్కర్స్ అని కొన్ని ఉంటుంది. సో ఆ టినిటస్ మాస్కర్స్ కూడా తనకి ఎటువంటి సౌండ్ సెట్ అవుతుందనేసి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకొని దాన్ని ట్రై చేసుకున్న తర్వాత కేవలం just half an hour hearing aid పెట్టేసి తనకి మాస్కర్స్ కూడా ఆన్ చేసి ట్రయల్కి ఇచ్చేసాం. సో బయటకు వెళ్ళండి, లంచ్ చేసి రండి అని చెప్పేసి. So when he came back, బయట వెనక్కి వచ్చిన తర్వాత హియరింగ్ ఎయిడ్ తీసేసుకున్నాము, ఇంకేం డిస్కషన్ లేదు యాక్చువల్లీ. తీసుకున్న తర్వాత for 10 to 15 minutes he didn't hear, basically అది వినపడట్లేదు. సో తనకు అర్థమైంది ఏంటి అంటే బేసిక్లీ ఇప్పుడు మీకు కూడా అర్థమై ఉండాలి. సో అర్థమైంది ఏంటి అంటే సో ఈ కొన్ని కండిషన్స్లో, ఓన్లీ ఇన్ సచ్ కండిషన్స్, ఇలాంటి కండిషన్స్లో హీరింగ్ లాస్ వల్ల వచ్చే టినిటస్ని రికవర్ చేసుకోవడం కొంతవరకు ఈజీనే.
సో ప్రాపర్గా మెదడుకి ఎంత కావాలో హియరింగ్ అంత ఇవ్వగలిగితే proper hearing aid with tinnitus maskers చాలా వరకు ఈ ప్రాబ్లం అనేది ఆటోమేటిక్గా రిజాల్వ్ అవుతూ ఉంటుంది. బట్ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఎలాంటి హీరింగ్ ఎయిడ్ పడితే అలాంటి హీరింగ్ ఎయిడ్ వాడకూడదు. కొత్తగా నాయిస్ వచ్చింది అనుకోండి హీరింగ్ ఎయిడ్ నుండి జీ అని చీప్ హీరింగ్ ఎయిడ్స్లో అది యాక్చువల్లీ ఇంకొక బర్డెన్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా? పనికి రాకపోవడం వల్ల హీరింగ్ ఎయిడ్స్ మళ్ళీ అడిషనల్ స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటారు, దానివల్ల ఇంకా ఎక్కువైపోతుంది. సో దీంతో పాటు ఇంకోటి వచ్చేసి ప్రోగ్రెసివ్ టినిటస్ మేనేజ్మెంట్ అనేది ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఇన్వాల్వ్ చేసుకోవడం వల్ల నా ఈ ఆల్మోస్ట్ ఎక్సెప్ట్ బాగా స్ట్రెస్ఫుల్ డేస్ తప్పిస్తే is almost recovered and చాలా వరకు మాట స్పష్టత పెరిగింది, టినిటస్ పోయింది అండ్ చాలా వరకు is leading normal life. Okay, so again proper reasons వల్ల ఒకవేళ హీరింగ్ లాస్ వల్ల వచ్చే టినిటస్కి అయితే ఇలా చాలా డ్రమాటిక్ రిజల్ట్స్ బయటకు వస్తుంటుంది. అలానే అందరికీ హీరింగ్ ఎయిడ్ సెట్ అవ్వవు, కాజ్ ఫైండ్ చేసుకొని హీరింగ్ లాస్ వచ్చేదైతే ఖచ్చితంగా చాలా వరకు రికవర్ చేసుకోవచ్చు. Okay, so that is it for today. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. This is Dr Yugandhar.